నైట్ ప్యాంట్ తీసుకున్నాం. నైట్ ప్యాంట్ వన్ డే వేసుకున్నారు అంతే, మొత్తం కన్నాలు కన్నాలు పడిపోయింది.
ప్యాంటు వన్ డే వేసుకున్నారంట సార్, శుభ్రంగా కన్నాలు అడిపోయిందంట సార్.
ఒక వన్ టైం కూడా వాష్ చేయలేదు.
ఎప్పుడు తీసుకెళ్ళారండి?
మొన్న తొమ్ మొన్న తొమ్మిది తారీఖు అండి, తొమ్మిదో తారీఖుని
అయినా తొమ్మిదో తారీఖున బాగా ఇదిగా ఉంది కదా, బాగా రఫ్గా యూజ్ చేసి వన్ టైం అయితే
బాగా రఫ్గా వేసేయలేదు, అది దాని క్వాలిటీ అలాగ ఉంటుంది.
దాని క్వాలిటీ ఎలా ఉంది?
సార్, ఈ కర్రీస్ అవన్నీ అంటుకుని ఉన్నాయి కదా సార్.
ఒకేసారి వేసుకున్నారు, అసలు వాష్ కూడా చేయలేదు.
అదే అంటున్నాను, వన్ టైం వేసుకున్న తర్వాత కూడా వాష్ చేయలేదు.
వన్ టైం వేసుకోవడం, వాష్ చేయలేదు. ఇంక ఎలా అయిపోయిందని తీసుకొచ్చాను మీకు. వాష్ చేస్తే ఇంకేం పోద్దో, ఇంకెలా వరుసగా అయిపోద్దని చేయకుండా తీసుకొచ్చాను. అలాగా చూడు ఎలా ఒకసారి వేసుకుని ఎలా అయిపోయింది మొత్తం.
ఏ
అన్న మనకైతే ట్రాక్ ఇప్పుడు దాకా కంప్లైంట్ రాలేదన్న ఒకసారి కూడా.
ఇగో ఎలా కన్నాలు చూడు. ఏంటి ఇంకే చిన్న చిన్న షాపులన్నీ వదిలేసి ఇక్కడికి ఎందుకు వస్తాం, క్వాలిటీ ఏదో ఉంటుందని వస్తాం.
ట్రాక్స్ అయితే కంప్లైంట్ రాలేదు ఇప్పుడు దాకా.
ఈవిడ ఏకంగా కర్రీ అంటుకుంది, వాడుకుంటే కర్రీలు అంటుకోపోతే ఏమనుకుంటాయి?
ప్రతిదీ చెక్ చేసుకుంటాం కదండి మేము. అక్కడ కర్రీ ఉందా ఏముందా సార్, మేము మేము లేడీసే
లేడీస్ ఆడుకుంటే, లేడీస్ వాడినప్పుడు కర్రీలు అంటుకుంటే ఏమనుకుంటే చెప్పండి?
అలా కాదు మ్యామ్, ఆయన ఆయన అడిగింది తీ తీరా
కదా, మాకు తెలీదా?
క్వాలిటీ లేకుండా ఎందుకంటే నాకు అర్థం
తీరా
అవునండి, ఆయన
కాదు.
తీరా కేసు అవుతుంది కదా అని అడుగుతున్నాం.
అడిగింది ఇది ఉంది కంప్లైంట్ చూసుకుంటాం, అలాగే అన్నీ ఉన్నాయి ఏమున్నా అసలు ప్రాబ్లం ఏంటని కూడా చూసుకుంటామండి.
నేను చెప్పే ప్రాబ్లం రెక్టిఫై చేయండి. కూర అంటుకుంది దీన్ని కూడా ఎందుకండి? ప్రాబ్లం
ఎందుకంటే అంత రఫ్ అండ్
మీ మీ ప్రాబ్లం
చూడండి,
టఫ్గా యూజ్ చేశారు దీన్ని
ఏంటండి? మీ
ప్రాబ్లం మీకు కనబడుతుంది ఇక్కడ.
సార్. ఇది అంత రఫ్ అండ్
ప్రాబ్లం మీకు ఎలా అయింది అంటున్నారు అంతేనా?
ఇక ఏంటో ఒక రోజుకా ఒక రోజుకి అలా రఫ్ అండ్ టఫ్ ఇచ్చేది అయిపోద్దా?
టఫ్గా యూజ్ చేశారు కాబట్టి అది అలా అయిందండి ఫ్యాబ్రిక్. మేము చూసామండి, ఒక రోజు వాడారో రెండు రోజులు వాడారో
నేను ఏంటండి మా భార్య నేను పక్కన తొమ్మిదో తారీఖుని పట్టుకెళ్ళాము, రఫ్ అండ్ టఫ్ వాడారంటారు.
మేము చూసా మేము చూసాము. అది వన్ డే వాడారు, టూ డేస్ వాడారు అన్నది.
ఇది చూడండి సార్, ఎక్కడ దిగేసారండి ఎలా అయిపోద్ది, ఎక్కడ ఇది చేయాలని కన్నాలాడిపోతాయి చెప్పండి సార్.
ఎన్ని డేస్ వాడారో మేము చూడలేదు కదండి అది.
మీ నే మరి బట్టల స్మెల్ ఉంటుంది కదా, మీరు బట్టలు పైన వాడిన స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ ఎక్కడ వస్తుందో చూడండి. అందుకే వాష్ చేస్తే మీరు ఎలా అంటారు నాకు తెలుసు, మరి ఎందుకు వాష్ చేయలేదు అంటున్నారు కదా.
అలాగే సార్,
క్వాలిటీ మెయింటైన్ చేయాలి కదా అసలు.
వాష్ చేయలేదని అనలేదు సార్ మేము.
మీరు అలా అంటారని నేను కాదు కాదు మీరు కాదు కాదు సిస్టర్ ఒకసారి చెప్పేదానండి, మీరు ఇందాక ఏమన్నారు వాష్ చేయలేదన్నారు.
మాకైతే క్వాలిటీ గురించి అయితే మాకు ఇప్పుడు దాకా ఏ కంప్లైంట్ రాలేదు సార్ ట్రాక్స్ మీద.
నేను మీరు ఎలా అంటారని వాష్ చేయకుండా తీసుకొచ్చాను.
కనీసం బిల్లు ఫోటో కూడా లేదు.
ఇప్పుడు ఏం కావాలి సార్?
సార్ సరే అండి.
ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు సార్ చెప్పండి.
మీరే నా సిచ్యువేషన్ ఉంటే మీరు ఏం కావాలనుకోండి మీరు చెప్పండి ఒకసారి. మీకు ఏం కావాలో చెప్పండి.
మీ మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్.
నా సిచ్యువేషన్లో మీరు ఉంటే
ఇప్పుడు అలా కాదు, సిచ్యువేషన్ గురించి వదిలేయండి. మీకు ఇప్పుడు ఏం కావాలి సార్?
నా ప్రాబ్లం మీకు చెప్పాను.
ఇప్పుడు మా దగ్గర నుంచి ఏం ఆశించారు?
మీ దగ్గర నుంచి ఏం ఆశించలేదు. ఇటువంటి క్వాలిటీ ఎందుకు పెడుతున్నారు ఇక్కడ అసలు? చిన్న చిన్న షాపులన్నీ వదిలేసి ఇక్కడ ఎందుకు వస్తున్నారు అసలు?
ఇది క్వాలిటీ లెక్క కాదు.
చెప్పేది ఒకసారి. ఇలాంటి చెత్త అసలు ఏముంది అసలు ఇది? ఇంత క్వాలిటీ ఇలాంటి చిరిగిపోయి ఒక్కరో వేసుకుంటే ఒక్కరో వేసుకుంటే చిరిగిపోతే ఇక్కడ.